అహం బ్రహ్మస్మి, నేనే దైవము అనే ఈ మాట ఉపనిషత్తుల్లో ఎందుకు చెప్తున్నారు? అసలు దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి? ఈరోజు మనం తెలుసుకుందాం. సహజంగా మానవులకు కలిగే సమాధానాలకు కొన్ని వేల సంవత్సరములుగా ఋషులు, మునులు అడవిలో తపస్సు చేసి ఈ అహం బ్రహ్మస్మి అంటే ఏమిటో కనుగొన్నారు. పరిశోధన చేసిన తర్వాత ఈ అహం బ్రహ్మస్మి అంటే ఏమిటో రుజువు అయింది. యజుర్వేదంలో బృహద్వారణిక ఉపనిషత్తులో ఉంది. ఇది నాలుగు వేదాలలో నాలుగు మహావాక్యముల్లో ఒకటి. ప్రతి మహావాక్యం చెప్పింది ఒకటే సత్యమని. మనం ఉపనిషత్తులు చెప్పే భాషని అర్థం చేసుకోవాలి. ఉపనిషత్తులు చెప్పేది నేను అనే రూపం శరీరం కాదు అని. ఈ శరీరం, మనస్సు, బుద్ధి అనేది మనం ధరించే దుస్తులు మాత్రమే. లోపల మనలో ఉన్న ఒక దివ్యత్వమైనది, అంతరంగంలో ఉన్నది ఒక దివ్య స్వరూపం. ధ్యానులు ఈ సర్వ బ్రహ్మాండమైన స్వరూపంని తనలో తామే అనుభూతి పొందుతూ ఉంటారు. ధ్యానం చేసేవారు కొన్ని దివ్య అనుభూతులు పొందుతూ ఉంటారు. వారు అంతర్ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎన్నో దివ్యమైన అనుభూతులు పొందుతూ ఉంటారు. మనలోనే దైవం ఉన్నదని తెలుసుకుంటారు. అహం బ్రహ్మస్మి అంటే నేనే దైవము, అంతా నేనే, నేనే అంతా అయి ఉన్నానని ఎప్పుడైతే ధ్యాన సాధనలో మన అంతరంగంలోకి ప్రవేశిస్తామో మనకి ఒక్కొక్కటి అర్థమవుతూ ఉంటుంది. ఇంతటి అద్భుతమైన జ్ఞానముని, ధ్యానముని పంచిన గురువుగారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ధన్యవాదములు. ఇంతటి అద్భుతమైన జన్మనిచ్చిన తల్లిదండ్రులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ విశ్వానికి, ప్రకృతి మాతకు హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you, thank you, thank you masters.